యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున స్థానిక రైల్వే గేట్ సమీపంలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఉమ్మడి నల్గొండ జిల్లా డిసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్రెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక రైల్వే గేట్ సమీపంలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఉమ్మడి నల్గొండ జిల్లా డిసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాజీ వైస్ కౌన్సిలర్ మొరిగడి మాధవి వెంకటేష్ గౌడ్, పత్తి వెంకటేష్, రమణారెడ్డి, దయాల సంపత్, కుండా సంపత్, కొలుపుల హరినాథ్, చిన్ని శివములు తదితరులు పాల్గొన్నారు.
మా కలలను పండించారు అయ్యా మీ.
నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా తల్లి లచ్చువమ్మ.
మా రాష్ట్ర సీఎం.
ఏ పల్లె పిల్లాడో, ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చని బాధల పడ్డాడో, 60 ఏండ్ల కోసదీర్చి సంబురమిచ్చాడు.
జయ హో జయ హో కల్వకుంట్ల.
అన్న అన్న వెనకరా వెనకరా వెనకరా.
ఇచ్చినడమ్మ.
రైతు బంధు, రైతు బీమా ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర జాతిపిత గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రం తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆలేరు నియోజకవర్గ ప్రజల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా యాదాద్రి జిల్లాలో యాదాద్రి దేవస్థానాన్ని పునర్నిర్మించిన ఘనత వారికే దక్కుతుంది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు వారికి నిండు నూరేళ్లు ఉండే విధంగా దీవించాలని చెప్పి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని ఆలేరు ప్రజల తరపున కోరుకుంటున్నాం. నిజంగా కూడా ఈరోజు కాంగ్రెస్ పాలన చూస్తుంటే ఒక్క సంవత్సరంన్నర లోపలనే ప్రజలు ఇలా కేరింతలు కొడుతున్నారు. గ్రామ గ్రామాన ఆలేరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన వేలాది మంది ఏ ఊరు కా ఊరు కేసీఆరే రావాలి అనే పాటతో ఉర్రూతలూగిస్తున్నారు. ఎక్కడ చూడు మరి డీజేలు పెట్టి కేసీఆరే రావాలని పాట ఏదైతే ఉందో ఆ పాట మీద డ్యాన్సులు చేస్తూ ఉర్రూతలూగిస్తున్నారు. నేను గతంలో ఎన్నడూ కూడా ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఉప ఎన్నికలే.